Breaking news చూస్తున్నాం. ప్రమాదకర స్థాయికి చేరింది హుస్సేన్ సాగర్ నీటి మట్టం. నాలాల నుంచి హుస్సేన్ సాగర్ కు వరద నీరు పోటెత్తుతోంది. ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి భయపెడుతోంది హుస్సేన్ సాగర్. ఇరవై తూముల నుంచి దిగువకు ఓవర్ఫ్లో అవుతోంది వరద నీరు. హుస్సేన్ సాగర్ దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను జీహెచ్ఎంసీ అలర్ట్ చేస్తోంది. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒక మీటర్లను దాటి హుస్సేన్ సాగర్ నీటి మట్టం ప్రస్తుతం కొనసాగుతోంది. మరింత సమాచారాన్ని హుస్సేన్ సాగర్ దగ్గర హుస్సేన్ సాగర్ దగ్గర నుంచి టీవీ నైన్ ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
భారీ వర్షాల నేపథ్యంలో హుస్సేన్ సాగర్ నిండు కుండలా తలపిస్తోంది. ఎగువ ప్రాంతంలో కురిసినటువంటి వర్షాలకు కాను వరద పోటెత్తుతుంది. ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ దగ్గర చూస్తూ ఉన్నాము వరద నీటి దృశ్యాలకు సంబంధించి. అయితే ప్రధానంగా బంజారా, పికెట్, కూకట్పల్లి నాలాల నుంచి వచ్చేటటువంటి వరద నీరంతా కూడా హుస్సేన్ సాగర్ కు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో తూముల ద్వారా బయటకు వాటర్ వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలు ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. నిండు కుండలాగా కనిపిస్తున్నాయి. ఒక పాల పుంతలాగా ఇక్కడ మనకి ఆ వరద దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అయితే Hussain Sagar full tank level నీటి మట్టం కూడా దాటినట్టుగా తెలుస్తుంది. ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు మూడు మీటర్లుగా ఉన్నటువంటి ప్రస్తుత నీటి మట్టము. అయితే ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ మాత్రం ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లు ఉంటుంది. అయితే ఇప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి కూడా ప్రస్తుతం వరద నీరు ప్రవహిస్తోంది. ఇక తూముల ద్వారా హుస్సేన్ సాగర్ నుంచి ఆ ప్రస్తుతం ఆ నీరంతా కూడా దిగువ ప్రాంతాలకు వెళ్తూ ఉంది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళని అధికారులు అప్రమత్తం చేశారు. అంటే డౌన్ ఏరియాస్ ఉన్నటువంటి హిమాయత్ నగర్ కావచ్చు, ఇంకా వేరే ప్రాంతాలు వాటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా అధికారులు అప్రమత్తం చేశారు. అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము తూముల నుంచి వరద ప్రవాహం ఆ వెళ్తున్నటువంటి దృశ్యాలు. గత రెండు రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు కూడా అంటే మొత్తం మేఘామృతమై ఉంటుంది. అంతేకాకుండా పలు హైదరాబాద్ లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ చెప్తూ ఉంది. మరొక వైపు ఆ కొన్ని రాష్ట్ర వ్యాప్త వ్యాప్తంగా కూడా ఒకవైపు రెడ్ అలర్ట్ తో పాటు ఆరెంజ్ అలర్ట్ ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఆ అలర్ట్ ను జారీ చేసినటువంటి పరిస్థితి. నిన్న కురిసినటువంటి వర్షానికి కావచ్చు, అంతేకాకుండా ఈ రోజు కూడా ఆ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, మోస్తారు వర్షాలు కూడా ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హుస్సేన్ సాగర్ కు మాత్రం అటు మూడు నాలాల నుంచి కూడా విపరీతమైనటువంటి వరద రా వస్తుండటంతో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి స్లూయిస్లు ఏవైతే ఉంటాయో అవి రెండు అడుగుల మేర లిఫ్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ వరద ఆ వెళ్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. గత రెండు రోజుల నుంచి కూడా నగరాన్ని ఒకవైపు వర్షం ముంచెత్తుతుంది. నైట్ కూడా విపరీతమైనటువంటి వర్షం పడింది. గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉండడంతో కూడా అధికారులు ఎక్కడికక్కడ కూడా అప్రమత్త అయ్యారు. అంతేకాకుండా అర్జెంట్ అంటే ఏమైనా సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయాల్సిందిగా అటువైపు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఒకవైపు కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి కూడా ఇప్పటికే సోమవారం వరకు ప్రభుత్వ పాఠశాలలకు సెలవు కూడా ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఏవైతే కురిసినటువంటి వర్షానికి కాను ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వరద ఉధృతి హుస్సేన్ సాగర్ వద్ద మాత్రం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎక్కడికెక్కడా కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. ఇంకా రేపు కూడా వర్షం పడేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు కూడా మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ సూచించినటువంటి నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మాత్రం హుస్సేన్ సాగర్ దగ్గర మాత్రం పూర్తి స్థాయిలో వాటర్ లెవెల్ కాస్త అంటే ఎఫ్టీఎల్ కన్నా కూడా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వరద నీరు మాత్రం తూముల ద్వారా దిగువ ప్రాంతాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దీంతో మూసి పరివాహక ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.